అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు విశేషమైనటువంటి అంశం ఏంటంటే, మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోవాలి అంటే ఏం చెయ్యాలో, ఎన్ని చేసినా సరే కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు ఈ పరిహారం చేస్తే మనకి ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని గ్రంథాలు పురాణాలు అవపోసన పట్టినా ఉపయోగమే ఉండదు. ఎందుకు ఉండదు? భగవత్ ఉపాసన చెయ్యాలి. ఉపాసన చెయ్యకపోతే మనం చదివినటువంటి శాస్త్రాలకి, గ్రంథాలకి, పురాణాలకి ఉపయోగం ఏం లేదు. అంటే సరైన సమయంలో సరైన ఆలోచన కలిగించేది ఈ భగవద్ ఉపాసన అన్నమాట. అందుచే పరీక్ష రాస్తాం. పరీక్ష హాల్లో మనం ఇంతకు ముందు ఎన్నోసార్లు ఆ చదివినదే సమాధానం, కానీ సరైన సమయంలో పరీక్ష రాసే సమయానికి ఆ ప్రశ్నకి జవాబు అప్పుడు స్ఫురిస్తేనే, అప్పుడు నువ్వు రాస్తేనే నీకు మార్కులు వస్తాయి. నువ్వు పరీక్ష రాసి బయటకు వచ్చేసాక అయ్యో ఈ ప్రశ్నకి సమాధానం నాకు తెలుసు అనుకున్నా ఉపయోగం ఏమి ఉండదు. అంటే ఈ భగవద్ ఉపాసన ఎందుకు ఉపయోగపడుతుంది అంటే సరైన సమయంలో సరైన ఆలోచన రావడానికి ఉపయోగపడుతుంది. ఆ ఉపాసన ఎప్పుడైతే మనం సక్రమంగా చేస్తామో మన జాతకంలో ఉండే దోషాలు పోగొడతాయి అన్నమాట. అది చాలా విశేషమైనటువంటి అంశం. మనకి పురాణాలలో కూడా చాలా కథలు ఉంటాయి. పంచపాండవులు తెలుసు కదా. పంచపాండవులలో సహదేవుడికి జ్యోతిష్ శాస్త్రం మీద చాలా మంచి పట్టు ఉందన్నమాట. జ్యో ఏదైనా శాస్త్రం తెలిస్తే సరిపోదు, ఉపాసన ఉండాలి. ఆ ఉపాసన ఉండడం వల్ల ఆ ఉపాసన ద్వారా శాస్త్రంలో పనికి వచ్చే సారం ఉంటుంది కదా, ఆ సారాన్ని పది మందికి పంచిపెట్టడం ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా మనం చేయగలం. అంటే ప్రతిదానికి భగవద్ అనుగ్రహం ఉండాలి. భగవద్ ఉపాసన ఉంటే భగవంతుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మన పూర్వకాలంలో వైద్య శాస్త్రం చదివిన వాళ్ళకు కూడా ఉపాసన ఉండేది. ధన్వంతరి ఉపాసన అని అలాగ చేసి వెళ్ళేవారు. సూర్యోపాసన, ధన్వంతరి ఉపాసన చేసి వెళ్ళే అంటే రోగికి ఏ వైద్యం చెయ్యాలో సరైన సమయంలో స్ఫురణకు వచ్చి ఆ సరైన వైద్యం చేసేవారు అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ముందు డయాగ్నైజ్ చేయడం మానేసి అదొక్కటే కదా, మొత్తం ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని రకాల టెస్టులు చేయించేస్తున్నారు. ఎందుకని? అప్పుడైతే అలా ఉండేది కాదు. ఏ రోగి రాగానే రోగిని ఆ లక్షణాలు చూడంగానే ఏదో రోగం తెలిసిపోయేది ఆయనకి, వెంటనే మందు ఇచ్చేసేవారు. కానీ ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎంత తేడా చూడండి. ఆ వైద్యునికి కూడా సరైన సమయంలో ఆ యొక్క ఆలోచన రావాలి అంటే ఖచ్చితంగా భగవంతుని యొక్క అనుగ్రహం ఉండి తీరాలి. అంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటేనే ఏ శాస్త్రంలోనైనా సరైన సమయంలో సరిగ్గా మనం ప్రవర్తించగలుగుతాము అనడంలో ఎటువంటి సందేహము లేదు.
సహదేవుడు గురించి చెప్పుకున్నాం కదా. సహదేవుడు దక్షిణామూర్తిని ఉపాసించేవట. అందుచేతనే జ్యోతిష్ శాస్త్రంలో అంత మంచి పట్టు వచ్చిందట సహదేవుడికి. అది చెప్తూ ఉంటారనమాట, మహాభారతంలో మనకు వస్తుంది. కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా శాస్త్రాలు ఎన్ని చదివినా సరే భగవద్ ఆరాధనతో గనక శాస్త్రాలు చదివినట్లయితే అది నలుగురికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనం చదువుకుంటాం కదా, తల పొద్దున్న లేచి చదువుకోవాలి. చదువుకునేటప్పుడు ముందు భగవద్ ఆరాధన చేసుకుని భగవంతునికి ఒక నమస్కారము లేకపోతే చిన్న ప్రార్థన. ఆరాధన అంటే గంటలు గంటలు చేయమని కాదు నాకు అక్కడ ఉద్దేశం. ఎవరి సమయాన్ని బట్టి వాళ్ళు చదువుకునే సమయాన్ని కేటాయించుకునే దాన్ని బట్టి చేసుకున్నాక చదివారనుకోండి, ఆ చదువు సరైన సమయంలో మీకు ఉపయోగపడుతుంది, సరైన సమయంలో స్ఫురణకి వస్తుందన్నమాట. అందుకనే భగవద్ ఆరాధన చాలా ముఖ్యం, భగవద్ ఉపాసన ముఖ్యం. జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోవాలంటే వాళ్ళ జాతక కుండాలని చక్రం వేస్తారు కదా కాగితం మీద, అలాగే జాతకాన్ని ఒక కాగితం మీద రాయించుకుని చక్రం వేయించుకుని ఆ కాగితానికి నాలుగు వైపులా కూడా పసుపు బొట్లు పెట్టి చక్కగా ఆ కాగితాన్ని తీసుకుని వెళ్ళి దక్షిణామూర్తి చిత్రపటం ఎదురుగుండగా పెట్టి దక్షిణామూర్తి యొక్క ప్రార్థన ఉంది కదా, దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసుకోవాలి, పూజ చేసుకోవాలన్నమాట. చేసి గురవే సర్వలోకానాం భిషజే భవ రోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః అన్న శ్లోకాన్ని ఒకసారి స్మరించుకుని నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. మీ జాతకంలో ఉన్నటువంటి ఏ దోషాలైనా సరే రెక్టిఫై అయ్యి తీరుతాయి, మీరు ప్రయత్నించి చూడండి. అంతేకాదు ఏవి ఎన్ని చేసినా కలిసి రావట్లేదు అన్న భావన కూడా మీలో పోతుంది. ఏం చేసినా కూడా కలిసి వస్తుంది. దక్షిణామూర్తి స్తోత్రానికి ఉన్న పవర్ఫుల్ అది. ఇదివరకు ఏ పని చేసినా, ఒక చదివే కాదు, ఒక వంట చేసినా, ఒక పాటలు పాడుకున్నా, ఒక డ్యాన్స్ని ప్రాక్టీస్ చేసినా, ఏది చేసినా కూడా ముందు దైవారాధన చేసి చేసేవారు కాబట్టి అవన్నీ వంట బట్టి అంత ప్రాచుర్యంలోకి వచ్చాయి. అందుకే వంట చేసేటప్పుడు కూడా భగవన్నామాన్ని కనుక చదువుతూ వంట చేసినట్లయితే ఆ వంట అమృత తుల్యం అవుతుంది, ప్రసాదంగా భాసిస్తుంది, అది వంట పడుతుంది, మనకి అనారోగ్యాన్ని కలిగించదు. అందుకే స్నానం చేసి ఒక నమస్కారం చేసుకుని వంట చేయమని చెప్పే దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.